ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజు కీ జై. మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మీరందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ఈరోజు వీడియోని మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారి సందేశం ఏమిటి అంటే, ఒక శుభవార్త వినే అదృష్టాన్ని నీకు కల్పించబోతున్నాను. అయితే నిన్ను హెచ్చరిస్తూ ఒక మాట గురించి చెప్పదలుచుకున్నాను. నిర్లక్ష్యం విడిచి పూర్తిగా ఈ సాయి మాటను ఆలకించు అని బాబాగారు అంటున్నారు. మరి ఈ సందేశానికి ఉన్నటువంటి పరమార్థం ఏమిటో తప్పకుండా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వారైతే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని, వీడియో కనుక మీకు నచ్చినట్లు అనిపిస్తే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఇక బాబాగారి సందేశం గురించి విందాం. ఒక మంచి శుభవార్త వినే అదృష్టాన్ని నీకు కల్పించబోతున్నాను. అయితే నీకు మాత్రం ఒక హెచ్చరిక చేయబోతున్నాను. ఏమాత్రం నిర్లక్ష్యంగా ఉండకుండా ఈ సాయి మాటను పూర్తిగా ఆలకించి చూడు. అప్పుడే నీకు ఈ బాబా నీకు ఏం చెప్తున్నాడు అనే విషయం గురించి పరిపూర్ణంగా అర్థమవుతుంది. ఎందుకు బాబా నాకు హెచ్చరిక జారీ చేస్తున్నాడు అనే విషయం గురించి కూడా నీకు అర్థమవుతుంది. అందరిపై ఎందుకు ఎక్కువగా కోపాన్ని ప్రదర్శిస్తూ ఉంటున్నావు? ఇంట్లోని వారు నీ ప్రవర్తనకు ఎంతగా బాధపడుతున్నారో ఏ రోజైనా ఒక్కసారైనా ఆలోచించావా? నీకెన్ని పనులైనా ఉండొచ్చు, ఎన్ని సమస్యలైనా చిరాకులైనా ఉండొచ్చు, కానీ ఇంటికి వచ్చిన తర్వాత కాసేపు కుటుంబంతో సరదాగా గడిపితే నువ్వు చేసినటువంటి కష్టం అంతా కూడా మాయమైపోతుంది కదా. అంతేకాని బయట ఉన్నటువంటి టెన్షన్స్ అన్నీ కూడా ఇంట్లో ప్రదర్శించవద్దు. దానివలన నీకే ఎక్కువగా నష్టం మిగులుతుంది. నీ మనసుకి ఇంకా ప్రశాంతత ఎక్కడ దొరుకుతుంది చెప్పు? ఖచ్చితంగా నువ్వు ఎదుర్కొంటున్న, పోరాడుతున్న సమస్యలలో మార్పును అయితే చూస్తావు. నిజమే, నువ్వు ఎన్నో సమస్యలతో నలిగిపోతున్నావు, నేను కూడా కాదనడం లేదు. వాటిని నువ్వు ఎవరికీ చెప్పుకోలేక ఎంతగా సతమతమవుతున్నావో నేను బాగా అర్థం చేసుకోగలను. దాని గురించి నువ్వు ఇంట్లో వారితో సఖ్యతగా లేకపోవడం వలన మీలో మీకే విభేదాలు ఏర్పడేటటువంటి ప్రమాదం ఉంటుంది. అందుకే నా భయమంతా. అందువలన నువ్వు మరొక సమస్యలో కూరుకుపోవడం అనేది నాకు ఏమాత్రం ఇష్టం లేదు. విభేదాలు రావడం వలన మీ బంధాలను కోల్పోయేటటువంటి ప్రమాదం ఉంటుంది. అలాగే జరిగితే ఇక నువ్వు సాగిస్తున్నటువంటి జీవన పోరాటానికి, నువ్వు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలకు అసలు అర్థమే లేకుండా పోతుంది కదా. మరి అదే ఈ బాబాకున్నటువంటి అతిపెద్ద బాధ.
నీ వంతు కుటుంబ క్షేమం కోసం ఎంతగా ఆరాటపడుతూ శ్రమిస్తూ ఉంటున్నావో అలాగే ఇంట్లో ఉండే నీ భార్య సైతం మీకోసం, మీ శ్రేయస్సు కోసం ఆరాటపడుతూ ఆమె కూడా మీకోసం ఎంతో సమయాన్ని కేటాయిస్తుంది, ఎంతో ధైర్యాన్ని, ప్రేమను పంచుతుంది. మీరు ఒకరిని ఒకరు గౌరవించుకుంటూ, ఒకరిని ఒకరు అర్థం చేసుకుంటూ, ఒకరి సమస్యను ఒకరు పంచుకుంటూ వచ్చినటువంటి సమస్యకు పరిష్కారం తెలుసుకోవాలే కానీ ఇలా ఒకరిని ఒకరు అర్థం చేసుకోకపోగా ప్రతిరోజు కోపతాపాలతోనే రోజులు గడుపుతూ ఉంటున్నారు. ఇలా అయితే మీలో పూర్తిగా ప్రేమ అనేది లేకుండా పోతుంది. అయినా ఇది అసలు మంచి పద్ధతి కూడా కాదు. నీ అభిప్రాయాలను తను ఎంతగా గౌరవిస్తుందో అలాగే నువ్వు కూడా తన అభిప్రాయాలను అర్థం చేసుకోగలగాలి కదా. నా మాటపై విశ్వాసం ఉంచు. నువ్వేమీ తప్పుడు పనులైతే చేయలేదు. అలాగే నువ్వేమీ ఎవరినీ కూడా మోసమూ చేయలేదు. అలాగే నువ్వేదో ఎవరినో అనరాని మాటలు అంటున్నావని, తప్పుడు దారిలో వెళుతున్నావని ఈ బాబా అనడం లేదు. అనవసరమైనటువంటి నీకు ఆనందాన్ని ఇవ్వని వాటి కోసం, అసలు విలువలనే ఇవ్వని వాటి కోసం ఎందుకు ఆరాటపడుతున్నావు? నిన్ను నమ్మి నీ కోసం, నీ మంచి కోరే నీ కుటుంబం కోసం సమయాన్ని కేటాయించు అని అంటున్నాను. అంతే. రావాల్సింది ఎలా అయినా సరే నీ వద్దకు వస్తుంది. అది నువ్వు ఎంతగా ఆందోళన చెందినా, ఎక్కువగా ఆలోచించినా వెంటనే నీ వద్దకైతే రాదు కదా. రావాలి అన్నప్పుడు మాత్రమే వస్తుంది. అంతవరకు నువ్వు ఎంతగా ప్రయత్నించినా నీ వరకు రాదు. రావాలనే అది కూడా ఉంటుంది, కానీ దానికోసం తగినటువంటి సమయం కేటాయించే ఉంటుంది. అదే సమయానికి అది నిన్ను చేరుకుంటుంది. ఆలోపు నీకు ఎన్నో నేర్పిస్తుంది. అలా అని నువ్వు అన్ని రోజులు చేసినటువంటి కష్టమంతా వృధాగా అయితే అయిపోతుందనేటటువంటి భావన నీ మదిలోకి మాత్రం అసలు ఎప్పుడూ రానివ్వద్దు. నువ్వు ఒక సమయాన్ని ఒక పని కోసం వినియోగించావు అంటే అది తప్పకుండా నీకు ఏదో ఒక సమయంలో ఉపయోగపడుతుంది. ఇది మాత్రం నిజం. నీ పనిలో నువ్వు తప్పకుండా మార్పును చూస్తావు. చూసేలా ఈ బాబా చేస్తాడు. నీకోసం అవకాశాలను సృష్టించబోతున్నాను. ఊహించినటువంటి మంచి ఆశీర్వాదం నీకు దక్కబోతుంది. అకస్మాత్తుగా జరిగే సంఘటనల్లో నీ మనసు కుదుటపడబోతుంది. నేను హామీ ఇస్తున్నాను కదా. ఇకనైనా నీ మనసును ప్రశాంతంగా ఉంచుకో. ఇకనైనా నీ కుటుంబంలో సఖ్యత పెంచుకో. వారితో సంతోషంగా ప్రశాంతంగా గడుపుతానని నాకు మాటిస్తావు కదూ. మంచి శుభవార్తను వినేటటువంటి అదృష్టాన్ని నీ కుటుంబానికి నేను త్వరలోనే కల్పించబోతున్నాను. ఇక నిన్ను హెచ్చరించినటువంటి మాట కూడా జాగ్రత్తగా గుర్తు చేసుకుంటూ ఉండు. నీ కుటుంబంలో లేనిపోని కలతలకు అసలు ఏమాత్రం తావు లేకుండా ఉంటానని నాకు ప్రమాణం చేస్తావు కదూ.
ఎవరికైనా సరే ఎన్ని కష్టాలు ఉన్నా, ఎన్ని సమస్యలు ఉన్నా, ఎన్ని చిరాకులు ఉన్నా వారికి ఇంటికి వెళ్ళేసరికి చాలా ప్రశాంతంగా అనిపించాలి. ఇంట్లోని వారందరూ కూడా మంచిగా ప్రేమను పంచాలి. ఎదుటి వ్యక్తిని అర్థం చేసుకునే విధంగా ఉండాలి. అప్పుడే వారికి కూడా వారు పడుతున్నటువంటి బాధలు, సమస్యలు, చిరాకులు అన్నీ కూడా మాయమైపోతాయి. అదే విధమైనటువంటి ప్రవర్తన తప్పకుండా ప్రతి ఇంట్లో ఉండాలి. అలాగే సమస్యను ఎదుర్కొంటున్నటువంటి నువ్వు కూడా ఇప్పుడుతో నా జీవితం ముగిసిపోయిందని కానీ, లేదంటే నాకు తప్ప ఈ ప్రపంచంలో ఇలాంటి కష్టం మరెవ్వరికీ రాలేదు అనుకున్నంత భారంగా మీ జీవితాన్ని కొనసాగించవద్దు. మీ కష్టాలను కూడా, మీ సమస్యలను కూడా ఇంట్లో అందరికీ పంచుకొని వారి ప్రేమను, వారి సలహాలను పాటించండి. అప్పుడు మీ మనసు కూడా కాస్త కుదుటపడుతుంది. అంతే తప్ప ఎక్కువగా ఆందోళన చెందడం వలనో, లేదంటే ఎక్కువగా ఆరాటపడటం వలనో నువ్వు అనుకున్నవి జరిగిపోవు. నారు పోసిన వాడే నీరు పోసినట్లుగా నీకు ఎదురయ్యేటటువంటి ప్రతి సమస్యను కూడా పరిష్కరించేందుకు భగవంతుడు ఎప్పుడూ తోడుగా నిలుస్తాడు. ముందు ముందు జరగబోయేటటువంటి ఎన్నో మార్పులు నీ జీవితానికి ఒక మంచి అర్థవంతంగా ఉండబోతున్నాయి. మంచి క్షణాలను నువ్వు ఆస్వాదించబోతున్నావు. కాబట్టి ఈలోపు జరిగేటటువంటి నిన్ను అసహనానికి గురి చేసేటటువంటి సంఘటనలు ఎన్ని జరిగినా సరే వాటిని చూసి ఎప్పుడూ కూడా చిరాకు పడవద్దు. అలాగే నిరుత్సాహపడవద్దు. వాటి మాయలో చిక్కుకోవద్దు. ఆ సమయంలో అంతా నీ సాయి సన్నిధిలో గడుపుతూ, మంచి భక్తి గీతాలను ఆలకిస్తూ ఆధ్యాత్మికంగా మిమ్మల్ని మీరు దృఢపరచుకునేటటువంటి ప్రయత్నం చేయండి. అప్పుడు మీకు కూడా బాగా ధైర్యం వస్తుంది. జీవితం ముగిసిపోలేదని చెప్పి మిమ్మల్ని మీరు అర్థం చేసుకోగలరు. రాబోతున్న రోజులన్నీ మీకు అనుకూలంగా మారి మిమ్మల్ని ఆశ్చర్యానికి గురిచేసే విధంగా ఈ సాయి ఎన్నో మార్పులను చేయబోతున్నాడు. అవి నువ్వు తప్పకుండా తెలుసుకునే తీరుతావు. సో విన్నారు కదండి ఈరోజు బాబాగారి సందేశం. ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా మరికొంతమందికి షేర్ చేయండి. మరొక చక్కని బాబాగారి సందేశంతో మళ్ళా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.